మనిషి జీవితం ప్రతి క్షణం అన్వేషణతో నిండి ఉంటుంది. ఎవరు మనం, ఎందుకు పుడుతున్నాం, ఎక్కడి నుంచి వచ్చాం, ఎక్కడికి వెళుతున్నాం, అసలు జీవితానికి అర్థం ఏమిటి అని ఈ ప్రశ్నలకు సమాధానాల కోసం అన్ని మార్గాలను అన్వేషిస్తాం. ఆ అన్వేషణలో భాగంగా మన సమాజం ఆవిష్కరించబడిన వాటిలో భక్తి మార్గం ఒకటి, రెండవది జ్ఞాన మార్గం. ముందుగా మనిషి జీవితంతో పెనవేసుకోబడిన భక్తి మార్గంలో ఉన్న అతి ప్రధానమైనది మతం. ఈ మతం యొక్క ప్రాముఖ్యతను గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. మనిషి పుట్టినప్పటి నుంచి వారిని సన్మార్గాన్ని చూపే ఆశాజ్యోతే మతం. అందులో భాగంగా ప్రతి ఒక్కరూ భక్తిని, ఆచారాలను, దేవాలయాలను ఆశ్రయిస్తారు. పూజలు, యాగాలు, పండగలు చేస్తారు. మతం అనేది మనిషిని నీతి మార్గంలో నడిపిస్తుంది. పాపం, పుణ్యం మధ్య తేడాలను నేర్పుతుంది. ఇవన్నీ భక్తి మార్గం. మన మనస్సును కేంద్రీకరించడానికి ఉపకరణాలు మాత్రమే. తద్వారా మనలో ఉన్న అశాంతిని ప్రాలదోలి మనస్సుకు శాంతిని కలిగిస్తాయి. కానీ ఇది మనిషి జీవితంలో ఒక ఆరంభం మాత్రమే. భక్తి తరువాత మెట్టు జ్ఞాన మార్గం. ఈ మార్గంలో మనకు ఒకే ఒక ప్రశ్న వస్తుంది, నేను ఎవరు అని. ఈ ప్రశ్నతోనే అంతిమ సమాధానం దాగి ఉంటుంది. భగవాన్ శ్రీరమణ మహర్షి చెప్పినట్లు జ్ఞాన మార్గం అంటే పుస్తక పరిజ్ఞానం కాదు, తాత్విక చర్చలకు పరిమితం అసలే కాదు. ఇది మన నిజస్వరూపాన్ని అన్వేషించే ప్రత్యక్ష సాధనా మార్గం. Bhagavan Bodha ప్రకారం నిజమైన జ్ఞానం అంటే అహంకారం కరిగిపోయి మిగిలి ఉన్న నిత్యమైన సత్య స్వరూపం. అదే మన ఆత్మస్వరూపం. ధ్యానం, శ్రద్ధ, నిశ్చలమైన ఆత్మవిమర్శ ఇవన్నీ జ్ఞాన మార్గం యొక్క మూలాధారాలు. యాగం, భక్తి, కర్మ వంటివి అన్ని మార్గాలను మిళితం చేస్తూ చివరకు సత్యాన్వేషణకు దారితీసే మార్గమే జ్ఞాన మార్గం. కాబట్టి జ్ఞాన మార్గం మొదటి అడుగు నేను ఎవరు అనే ప్రశ్న. ఈ నేను ఎవరు అనే ప్రశ్న మళ్ళీ మళ్ళీ వేసుకుంటూ పోతే మనసులో ఉన్న అజ్ఞానం, అనుమానాలు నశిస్తాయి. చివరకు మిగిలేదే నేను. అదే శాశ్వతమైన ఆత్మ. అదే మన అసలైన ఆనంద స్వరూపం మరియు సత్యం కూడా.
అప్పుడు బాహ్యమైన తేడాలు, మన మధ్య అంతరాలు, కులమతాలు అన్నీ లయమైపోయి చివరగా మిగిలేది ఒకే ఒక అనుభవం. అదే శాంతి, పరిపూర్ణ ఆనందం, విముక్తి. జ్ఞానం మనకు రెండు విషయాలను స్పష్టంగా చూపిస్తుంది. అది శాశ్వతమైనది ఆత్మ మాత్రమేనని, మిగిలి ఉన్నది తాత్కాలిక మాయ అని. ఇదే రమణ మహర్షి చెప్పిన మార్గం. చివరగా ఒకే ఒక మాట మన అందరి కోసం. మతాలన్నింటినీ మించి నిశ్శబ్దంతో వికసించేదే జ్ఞాన మార్గం. ఓం నమో భగవతే శ్రీరమణాయ.